సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గర్ధింపును అసహించుకునివాడు పశుప్రాయుడు సత్పురుషునికి యహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరును సిద్ధపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుళ్ళు నీతిమంతుల తలు తలంపులు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహతే చెయ్యు భక్తిహీనుల మాటలు నరహతే చెయ్య వారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవుదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్రుడు తృణీకరింపబడును ఆహారము లేకయున్నను తనను తాను పొగడుకొను వానికంటే దాసుడుగా గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సేద్యపరుచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనులు చెడ్డ చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి నీతిమంతుడు ఆపదను తప్పించుకొను ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూడుని మార్గము వాని దృష్టికి సరి జ్ఞానము గలవాడు ఆలోచనను అంగీకరించును మూడు కోపపడునది నిమిషములోనే భయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక ఊరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై అబద్ధమాడు నాలుక క్షమ అబద్ధములాడు నాలుక మాత్రమే ఉండును కీడు కల్పించువారి హృదయంలో మోసము కలదు సమాధాన పరుచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు నీతిమంతునికి ఏ అపదయం సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు అబద్ధములాడు పెదవులు యహోవాకుహేయములు సర్వవర్తనులు ఆయన కిష్టులు వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయములు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగజేయును దయగల మాట దాన్ని సంతోషపెట్టును నీతి మంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మంతుల నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు